గూడూరు ysrcp MLA Velagapalli Varaprasad Rao తన నివాసంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నన్ను ఇంతగా ఆదరించినటువంటి గూడూరు ప్రజలకు మరొకసారి అభివాదం చేసుకుంటున్నానని అన్నారు.
ప్రజల మధ్య ఉండాలని ఆకాంక్ష నాకు ఉంది. మరలా రానున్న ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఏ పార్టీ తరపున పోటీ చేస్తారో స్పష్టం చేయలేదు. సమయం వచ్చినప్పుడు చెప్తానని మీడియా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాటవేశారు. ఏ పార్టీ టికెట్ ఇవ్వకుంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని మీడియాకు వెల్లడించారు. గూడూరులో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు తిరుపతి జిల్లాకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మీడియాకు చెప్పారు. ఎవరిని ఎక్కువ తక్కువగా చూడలేదన్నారు. నేను తిరుపతి ఎంపీగా ఉండాలని, పోటీ చేయాలని కోరుకుంటున్నానని మీడియాకు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఎమ్మెల్యే వరప్రసాద్ స్థానంలో మేరిగ మురళీధర్ని ఇన్ఛార్జిగా నియమించిన విషయం తెలిసిందే. దీంతో అలకబోనిన వరప్రసాద్ jenasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు కూడా కలిసిన విషయం తెలిసిందే. ఏది ఏమైనా 2024 సాధారణ ఎన్నికల్లో ఏదో ఒక పార్టీ నుంచి తిరుపతి ఎంపీగా పోటీ చేస్తానని కుండ బద్దలు కొట్టినట్లు మీడియా ప్రతినిధులకు తెలిపారు.
నేను నా చివరి దశలో ప్రజల్లో ఉండాలని చెప్పి నేను మొట్టమొదటి నుంచి కోరుకోవడం జరిగింది. ఈ సమాజంలో చాలా అసమానత్వాలు ఉన్నాయి. ఈ అసమానత్వాలు చాలా వరకు దారి తీస్తున్నాయి. పేదవాళ్ళు ఎవరు కూడా గౌరవంగా ఉండలేకపోతున్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన సంపదలన్నీ కూడా అందరికీ సమానంగా వెళ్ళటం లేదు అనే ఉద్దేశంతో నా వంతు నేను చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయాలకు రావడం జరిగింది. మొదటగా చిరంజీవి అన్న ఈ విధంగా సామాజిక న్యాయం కొరకు నేను ఒక పార్టీ పెడుతున్నానని చెప్పినప్పుడు నేను ఐఏఎస్ విడిచిపెట్టి రావడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా నా తరఫున, నా కుటుంబం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను చేరింది కూడా యువ నాయకులు పవన్ గారి దగ్గర చేరడం విషయం కూడా అందరికీ తెలుసు. ఆ రోజు కూడా ఒకవేళ కనుక నా నాయకుడినో లేదా కాకాని గోవర్ధన్ రెడ్డి గారునో నా ఎమ్మెల్యే కనుక, నా సహచర ఎమ్మెల్యేని కనుక వారు విమర్శించుంటే పోరాటానికి 10 మంది అక్కర్లేదు, వరప్రసాదరావు ఒక్కడు చాలు. ఆ ధైర్యంతో నేను వెళ్ళా. ఇప్పుడు ఎంత గౌరవం నా పార్టీకి తీసుకొచ్చాను.
అధిష్టానంపై విధేయతతో యుద్ధం చేస్తారు ప్రస్తుతానికి.
లేదా నా ఆలోచన కూడా ఉండాలా. మళ్ళీ అదే తెలియచేస్తున్నాను. పార్టీలు అంటేనా మీరు చాలా జాగ్రత్తగా వినాలా. పార్టీ సిద్ధాంతంతో పార్లమెంట్ డెమోక్రసీ పనిచేస్తుంది, మనం కాదనడానికి వీలు లేదు. కానీ అంబేద్కర్ లాంటి వాళ్ళు ఆలోచించి ఏం చేశారు, చాలా అవకాశాలు ఇచ్చారు.
పార్టీ సిబ్బందితో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నాకు ఇండిపెండెంట్ థింకింగ్ కూడా తగ్గిపోతుంది మాకు. అలాంటి వాళ్ళ ఆలోచన అక్కడ ఎప్పుడు ఆ రెండు బ్యాలెన్స్ అవుతూ ఉంటే అప్పుడు పోతుంటాం. ఇండిపెండెంట్ థింకింగ్ లేనప్పుడు నాన్న ఒక సోక్రటీస్ అని చెప్పి ఒక తత్వవేత్త తెలియజేస్తాడు, An unexamined life is not worth living. అంటే ఏంటంటే నువ్వంటూ నువ్వేంటో తెలియపోకుండా నువ్వు బ్రతికినా ఒకటే చచ్చిపోయినా ఒకటే అని చెప్తాడు. సో ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక ఉద్దేశాలు ఉండాలా, ఒక ఆలోచన విధానం ఉండాలా, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి కదా. మరో అమెరికా ప్రెసిడెంట్ ఒకటి చెప్తాడు, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వాళ్ళ వాళ్ళ మర్యాద అనేది ప్రతి ఒక్క మనిషిలో ఉంటుంది. నీకు తెలియకుండా ఏ ఒక్కరు తీసుకోరు, అది ఏ రోజు నువ్వు ఈకు అని చెప్తాడు.